Welcome to our channel. వందేళ్ల తర్వాత అరుదైన రాజయోగంతో ఈ రాశుల వారికి ఇది దశ తిరగబోతోంది. శని శుక్రులు పంచాంగ ప్రకారం నవపంచ రాజయోగ ఏర్పడతాయి. దీని కారణంగా ఈ రాశుల వారికి ఆర్థిక లాభం, పురోగతి అవకాశాలు వస్తాయి. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాలు కాలానికి అనుగుణంగా రాశులు మారుస్తూ శుభ అశుభ యోగాలు సృష్టిస్తూ ఉంటాయి. ఈ యొక్క యోగాలు ప్రపంచంతో పాటు అన్ని రాశులు ప్రభావితం చేస్తాయి. వంద సంవత్సరాల తర్వాత శుక్రుడు మరియు శని నవపంచమ రాజయోగాలు సృష్టించాయి. నవపంచమ రాజయోగ ప్రభావం అన్ని రాశులపై కురిపిస్తుంది. కానీ ఈ సమయంలో సంపదను పొందగల మూడు రాశిచక్రాలు ఉన్నాయి. అదే సమయంలో వృత్తిలో పురోగతి యోగాలు ఉన్నాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారు ఈ సమయంలో మీకు గౌరవంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ యొక్క రాశి వారు ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. మీరు ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. రాదు అనుకున్నటువంటి డబ్బు చేతికందుతుంది. ఉద్యోగస్తులు కూడా కార్యాలయంలో కొత్త బాధ్యతలు పొందడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వారికి ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. మీ పని లేదా వ్యాపారం పెట్రోల్, ఖనిజాలు, చమురు, ఇనుము మొదలైన వాటికి సంబంధించి అయితే మీరు మంచి లాభాలు పొందుతారు. Hotel line, modelling, film line మరియు ఆర్ట్ ఫీల్డింగ్ సంబంధించిన వ్యక్తి వృత్తి కలిగిన వ్యక్తులకు ప్రత్యేక ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. మకర రాశి వారు ఈ కాలంలో మీరు ఊహించిన ఆర్థిక లాభాలు పొందుతారు. కెరీర్లో కూడా పురోగతి పొందవచ్చు. మీరు బెట్టింగ్, లాటరీ మరియు షేర్లలో లాభం పొందవచ్చు. అలాగే మీరు పనిలో విజయం పొందుతారు. మీ పనిలో కొత్త బాధ్యతలు పొందుతారు. కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కుంభరాశి వారు ఈ రాశి వారికి కూడా సుఖ సంతోషాలతో ముందుకు వెళ్తారు. వాహనాలు లేదా ఆస్తిని కొనుగోలు చేస్తారు. మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. మీరు మతపరమైన శుభకార్యాల్లో పాల్గొంటారు. విదేశాలకు కూడా ప్రయాణిస్తారు. అలాగే ఈ కాలంలో మీరు గౌరవ ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.